శ్రీ సిద్ది వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ సంస్థ నుండి వెలువడిన పదకొండు ఎకరముల అద్భుతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని ప్రభుత్వ అనుమతులతో మరియు రేరా అప్రూవల్తో మీకు అతి తక్కువ ధరలతో అందిస్తున్న షాక్నగర్ డ్రీమ్ సిటీ వెంచర్ రామేశ్వరం టు మోతి గణాపూర్ దగ్గర ఉన్న ఈ వెంచర్ డెవలప్మెంట్ చూద్దామా మరి వాస్ థర్టీ ఫోర్టీ ఫీట్ సిసి రోడ్స్ అవెన్యూ ప్లాంటేషన్ ఆన్ బోత్ సైడ్స్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సైడ్స్ వాటర్ కనెక్షన్ టు ఈచ్ ఫ్లాట్ స్ట్రీట్ లైట్స్ అండ్ ఎలక్ట్రిసిటీ విత్ ట్రాన్స్ఫార్మర్ పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ చిల్డ్రన్ ప్లే ఏరియా ల్యాండ్స్కేపింగ్ ఆఫ్ ఓపెన్ ఏరియాస్ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పీట్ మరెన్నో అద్భుతాల సమాహారం మీ కళలకు సాకారం డ్రీమ్ సిటీ రానున్న తరాలకు ఆదాయాన్నిచ్చే కల్పవృక్షం శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారి షాద్ నగర్ డ్రీమ్ సిటీ వెంచర్ మరిన్ని వివరం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ సంప్రదించండి